బంగారు వజ్రాభరణ రంగంలో తనదైన ముద్ర వేసిన సావి గోల్డ్ అండ్ డైమండ్స్ నూతన షోరూం విజయవాడ నగరంలో ప్రారంభించామని సావి గోల్డ్ అండ్ డైమండ్స్ వ్యవస్థాపకులు ప్రవీణ్ కుమార్, సుశీల్ కుమార్, సంజయ్ కుమార్, రుణిక్ జైన్, సూరజ్ జైన్, విటిన్ జైన్, ధీరెన్ జైన్ అన్నారు. విజయవాడ బందర్ రోడ్లో 90 సంవత్సరాల అపరిమిత నైపుణ్యం గల సావి గోల్డ్ అండ్ డైమండ్స్ నూతన షోరూంను నిర్వాహకులు లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఎంజీ రోడ్లో గల ఈ ప్రీమియం జ్యువెలరీ స్టోర్ వారసత్వ నైపుణ్యం మరియు ఆధునిక సౌకర్యాలతో సమ్మిళితమైన ఒక అసాధారణ షాపింగ్ అనుభవాన్ని అందిస్తున్నామన్నారు. విశాలమైన స్థలంతో విజయవాడలోనే అత్యంత పెద్ద ఆభరణాల స్టోర్గా పేరు పొందిన సావి గోల్డ్ అండ్ డైమండ్స్ బంగారు, వజ్రాలు మరియు పోల్కి ఆభరణాలు విస్తృతమైన శ్రేణిని అందిస్తుందన్నారు. సమకాలీన డిజైన్లు మరియు శాశ్వత క్లాసిక్స్ నేటి ఆధునిక కస్టమర్ల సుకుమారమైన అభిరుచులను తీర్చడంలో సావి విశిష్టతను ప్రదర్శిస్తుందన్నారు. సావి ప్రత్యేకతను మరింతగా పెంచుతూ వధువుల కోసం ఒక ప్రత్యేక అంతస్తును అందిస్తుంది. ఈ లగ్జరీ ప్రైవేట్ స్పేస్ వధువులు తమ కలల ఆభరణాలను ఆవిష్కరించుకునే అనుభూతిని పొందవచ్చని తెలిపారు. ప్రత్యేక ఆభరణాల తయారీ నుండి వారసత్వ ఆభరణాలను పునరుద్ధరించే సేవల కొరకు వధువు అంతస్తు ప్రతి క్షణాన్ని మరుపురాని అనుభవంగా మారుస్తుందన్నారు. 90 సంవత్సరాల అపరిమిత నైపుణ్యాన్ని ప్రాతిపదికగా తీసుకుని సావి గోల్డ్ అండ్ డైమండ్స్ విజయవాడలో లగ్జరీతో అందానికి కొత్త నిర్వచనాన్ని అందిస్తుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. కావున నగరవాసులు తమ నూతన షోరూంను సందర్శించాలని ఈ సందర్భంగా వారు కోరారు.
అందరికి నమస్కారం. అందరు వచ్చారని thank you. So ఈ ఎక్స్పీరియన్స్ చూస్తుంటారు. మాకు సావి గోల్డ్ అండ్ డైమండ్ పేరు మీద జ్యువెలరీ స్టార్ట్ చేస్తున్నాం. గోల్డ్ అండ్ డైమండ్ గత 90 సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది ఈ ఫీల్డ్లో. ఇవాళ ఈ విజయవాడలో ఇదే బ్రాండ్ 90 సంవత్సరాల నుంచి ఉంది. మా ఫర్మ్, యాక్చువల్ ఫర్మ్ బాంబే జ్యువెలరీ అండి. ఇవాళ కొత్త ఎక్స్పీరియన్స్తో విజయవాడలో కొత్త ట్రెండ్గా, బ్రైడల్ కోసం అలా ఒక కొత్త కాన్సెప్ట్గా, కొత్త బ్రాండ్గా సావి గోల్డ్ అండ్ డైమండ్ లాంచ్ చేసాం ఇవాళ. ఇది ఈ స్టోర్ మొత్తం ఒక లాంగ్వేజ్ ఉంది కి ఒక bridal collection, gold and diamond కోసం అమ్మటం ముఖ్యం కాదు, వాళ్ళ కంఫర్టు, వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్ ఇవ్వటం ముఖ్యం. ఆ ఆలోచనతో ఒక కొత్త ట్రెండ్గా ఈ లాంచ్ చేసి సావి గోల్డ్ అండ్ డైమండ్ స్టార్ట్ చేసాం. ఆ ఆలోచనతో స్టార్ట్ చేసాం. ఇది ఈ ఆలోచన మీకు రెండో ఫ్లోరు ఒక బ్రైడల్ జ్యువెలరీ, దాంతో సహా కొన్ని సర్వీసెస్, ఎవరికైనా ఇంట్లో ట్రై చేయాలంటే జ్యువెలరీ అది ట్రై చేయడానికి పంపిస్తాం. ఎవరికైనా ఆన్లైన్లో చూడాలంటే ఎన్ఆర్ఐస్ చాలా మంది ఉంటారు, వాళ్ళ కోసం ఆన్లైన్ సర్వీస్ కూడా మొదలు పెట్టాం. ఆన్లైన్ కూడా చూపిస్తాం. ఈ అంబియన్స్ కోసం, ఒక జ్యువెలరీ కోసం కొనడానికి వచ్చే వాళ్ళందరికీ ఒక అంబియన్స్ ఇవ్వాలని, జ్యువెలరీ ఒకటే కాదు, వాళ్ళతో సహా ఒక మెమరీస్. ఎందుకంటే పెళ్లి ఒకసారి చేసుకుంటారు. ఆ పెళ్లి ఒకసారి చేసేటప్పుడు వాళ్ళు వచ్చే విధానానికి, వాళ్ళకి మొత్తం చేసే నగలకి, నగలు ఏంటంటే ఒక లైఫ్ లాంగ్ ఎక్స్పీరియన్స్ గా ఉంటుంది, లైఫ్ లాంగ్ బంధం లాగా ఉంటుంది. ఆ బంధం కోసం క్రియేట్ చేయడానికి, ఆ బంధం రిమెంబర్ చేయడానికి, గుర్తుపెట్టుకోవడానికి ఆ ఎక్స్పీరియన్స్ క్రియేట్ చేసామండి. So it's all about the experience what we have started, and that's Andhra Pradesh biggest bridal jewellery store in Andhra Pradesh. This is Vijayawada's only luxury store this is. Thank you everyone, thanks a lot.
Sir, you have been established in men's collection.
Put separately is the sense that there is some, everyone like jewelry ladies అంటారు. సో మా కోసం జ్యువెలరీ మెన్స్ కూడా ఉంటారు. బ్రోచ్ నుంచి మనం పెళ్లి కొడుకు అప్పుడు కాల్, లేకపోతే మీకు ఒక పగడి మీద ఆ లాకెట్ అయినా, లేకపోతే మీకు చైన్స్ అయినా, బటన్స్ అయినా, గోల్డ్ బటన్స్ కూడా ఉన్నాయండి. సో బటన్స్ అయినా అన్నీ ఆ మెన్స్ కోసం ఆలోచనతో, అంటే మేము వెనకాల పడకూడదు, ఓన్లీ లేడీస్ అయినా అని ఆలోచనతో ఆ మెన్స్ కలెక్షన్ కూడా మొదలు పెట్టామండి.
బేసిక్ ప్రైసెస్ ఎంత ఉందండి?
Basic price 40 grams, 30 grams, 40 grams it starts. నల్లపూసలు కూడా ఉంటాయి, హారాలు కూడా ఉంటాయి, అన్నీ ఉంటాయి. But starts with 40 grams is the right experience to start with. It's not కి బై ఓన్లీ ఎక్స్క్లూజివ్ జ్యువెలరీ ఉన్నాయని కేటగిరీ వైజ్ అన్ని డివైడ్ చేస్తున్నాం. సో ఆ కేటగిరీ వైజ్ మీకు బేసిక్ 40 గ్రామ్స్ కూడా ఉంటుంది.
Nowadays, the gold.
But the jewellery quantity will reduce, but jewellery cannot be taken off from the wedding. The quantity might reduce, but we
Competitively, marketing Vijayawada, how did you focus on?
Selling jewelry. Okay.
90 years.
Every year, everyone is selling jewelry. Why don't we sell experience? That's the only differentiation between the company. Runik Jain. My father, Praveen Kumar, and my uncle, sorry, my uncle, Sushil Kumar.
For coming and thanks a lot. We have been established in Vijayawada and for Sankranti, not right now, but we want to just show the jewelry. Okay, some jewelries which are bespoken jewelry what we have, or some exclusive and extraordinary experience what we are giving. We are selling jewelry not for discount, but we are selling jewelry for the experience what we have. So first today, we have all the old customers who knows what is the discount what they have. So it's personal discount what we are going through.
Coins ఉంటాయి. 22 క్యారెట్లో gold ornaments.
Gold ornaments.
24.
Like, subscribe and press the bell icon for new updates.